ఎన్నికల షెడ్యూల్ ప్రకటన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హడావిడి జోరందుకుంది. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను దాదాపుగా అమలు చేసేసిన వైఎస్ఆర్సీపీ ఈసారి వైసీపీ మేనిఫెస్టో ఎలా ఉంటుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ వైసీపీ చాలా పథకాలు అమలు చేస్తుంది. మేనిఫెస్టోలో పెన్షన్ల పెంపు, డ్వాక్రా రుణమాఫీ సహా పలు హామీలు ఉండబోతున్నాయన్న ప్రచారం జరుగుతుంది. అలాగే మహిళల కోసం మరికొన్ని కొత్త పథకాలు ఉంటాయన్న ప్రచారం కూడా ఉంది. అలాగే ఉన్న పథకాలకు లబ్ధిని మరింత పెంచుతుందనే ప్రచారం జరుగుతుంది. మహిళలకు ఉచిత వంట గ్యాసు, ఉచిత బస్ ప్రయాణం వంటివి ఆకర్షణీయ పథకాలను ప్రకటిస్తుందని సమాచారం. రైతులకు రుణమాఫీ చేస్తారా లేక ప్రస్తుతం ఇస్తున్న రైతు భరోసా మొత్తాన్ని ఇరవై వేలకు పెంచుతారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. ఐదేళ్ల క్రిందట ఎన్నికల ప్రచారంలో సీఎం జగన్ నవరత్నాలను ప్రకటిస్తూ కొన్ని పథకాలకు పెంచుకుంటూ పోతామని అన్నారు. ఉదాహరణకు పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేలకు పెంచుకుంటూ పోతామన్నారు. దాంతో ప్రజలు వైసీపీ గెలిస్తే పెన్షన్ మూడు వేలు అవుతుందని అనుకున్నారు. కానీ అధికారంలోకి వచ్చాక సీఎం జగన్ అలా చేయలేదు. ఒక్కో సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ అలా చివరి సంవత్సరానికి మూడు వేలు చేశారు. జగన్ చెప్పాడంటే చేస్తాడంతే అనే నమ్మకం జనాల్లో బాగా పేరుకుపోయింది. అందుకే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోపై రాష్ట్ర ప్రజల్లో అంతగా ఆసక్తి ఏర్పడింది.